ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. దేశమంతా గణపతి నామస్మరణతో మారుమోగుతోంది. అంబరాన్నంటే స్వాగతోత్సవాల నడుమ లంబోదరుణ్ణి ఆహ్వానించి వినాయక చవితి సంబరాలు అట్టహాసంగా మొదలుపెట్టారు భక్తులు. భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించేందుకు మంటపాలు ఇప్పటికే సిద్ధమైపోయాయి. ఊరువాడ సంబరాల్లో మునిగి తేలుతున్నాయి. పది రోజుల పాటు ఘనంగా జరిగే ఈ వినాయక చవితి ఉత్సవాల నేపథ్యం ఏంటి? పది రోజుల పూజలు ఎందుకని చేస్తారు? ఇప్పుడు తెలుసుకుందాం. సో వినాయక చవితి అనగానే ఊరు వాడ అంతా కలిసి మండపాలు రెడీ చేసుకొని ఎవరింట్లో వారు మట్టి వినాయకుడిని తీసుకొని పత్రులు ఆకులు ఏవి దొరికితే వాటితో పూజలు చేసి, ముఖ్యంగా ఇరవై ఒక్క పత్రులతో పూజ చేయాలని చెప్పి ముఖ్యంగా పిల్లలు ఎక్కువగా సందడి చేస్తూ ఉంటారు. సో ప్రధానంగా వినాయకుడు అంటేనే ఈ పూజలతో పాటు నైవేద్యాలు ప్రధానంగా ఉంటాయి. వీటితో పాటు హైదరాబాద్లో ప్రధానంగా మనం చూసేది ఎక్కువగా నీరాజనాలు, అంటే పాటలతో నీరాజనం చేస్తూ ఉంటారు స్వామివారికి. సో అలా hmtv కూడా ఈ రోజు ప్రముఖ సింగర్స్ని మీ దగ్గరికి తీసుకొచ్చింది. సో మనతో పాటు శివాని గారు ఉన్నారు, మౌలిక గారు ఉన్నారు, జిష్ణుప్రియ గారు ఉన్నారు. మీకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి.
మీకు
అండి. మీకు కూడా Vinayaka Chavithi శుభాకాంక్షలు.
Thank you so much. So Vinayaka Chavithi ఎలా జరుపుకుంటారు మీరు?
జనరల్‌గా ఆహ్, కొ- అంటే కొంతమంది ఫోటో పెట్టుకొని పూజ చేసుకునే ఆహ్, విధానం ఉంది. మరియు విగ్రహం పెట్టుకొని పూజ చేసుకునే విధానం ఉంది. సో, మేము ఒక వినాయకుడి ఫోటో తీసుకొని అలంకరణ చేసుకొని పూలు, పళ్ళు అన్నీ ఆయనకి ఇష్టమైన నైవేద్యాలు అన్నీ పెట్టుకొని, మాకందరికీ చిన్నప్పటి నుంచి కూడా అక్షరాభ్యాసము సికింద్రాబాద్‌లో సిద్ధి వినాయక టెంపుల్‌లో మా తాతయ్య గారు జరిపిచ్చారు. సో, అక్కడ అక్కడి నుంచి ప్రసాదం తెచ్చుకొని అది అందరం నైవేద్యంగా స్వీకరించాకే ఆ రోజు భోజనం చేస్తాము.
ఓకే, అవును అవును అవును.
సో, నేనైతే మేమైతే అలా సెలబ్రేట్ చేసుకుంటాము.
సో చిన్నప్పటి నుంచి ఒక ఎఫెక్షన్ ఉంటుంది కదా వినాయకుడితో, అలా మీకు కూడా ఉందా?
అవును.
డెఫినెట్లీ ఉంది. <clears throat> చిన్నప్పుడు వినాయక చవితి అంటే ఆహ్, బయటికెళ్ళి అన్ని వినాయకుడిని తెచ్చుకోవడం. ఫ్రెండ్స్ దగ్గర ఉండడం కంటే మన దగ్గర పెద్ద పెద్ద వినాయకుడు ఉండాలి అని.
వాళ్ళకన్నా మనది పెద్దగా. అవునవును,
ఆహ్, వినాయక చవితి రోజు పక్కన బుక్స్ పెట్టుకొని దానిపైన ఓం అని రాసుకొని వినాయక చ- ఆ రోజు కంపల్సరీ పది నిమిషాలైనా చదువు అని అమ్మ అనేది.
అక్షింతలు వేసుకొని. అవును అవును.
ఆహ్, హాలిడే మూడ్‌లో మనం ఉంటాము. గుంజీలు తీయడం ఒకటి డెఫినెట్‌గా చేయించి. ఆహ్, ఇంటి ముందరే పార్క్ ఉండేది. వినాయక్ గ్రౌండ్స్ పేరే. సో, చాలా గ్రాండ్‌గా చేసేవారు చిన్నప్పుడు. ఆహ్, అక్కడ గేమ్స్ పెట్టేవారు, ఆడుకునే వాళ్ళము. అండ్ యాహ్! ఆహ్, పెరుగుతున్న కొద్దీ మారటం. మెల్లిగా అమ్మకి <laughs> కిచెన్‌లో హెల్ప్ చేయడము వంటలోను.
ఎస్, అవును. ఓకే
మనం కూడా వెళ్ళి సామాన్లు అవి తేయడము. ఇప్పుడు కంప్లీట్‌లీ డిఫరెంట్. ఇంకొక ఫేజ్‌లో పూజ తయారు చేయడం, వస్త్రాలు అవి చేయటము.
ఓకే
అక్కడ ప్రెజెంట్ పార్ట్.
ఓకే. సో ఈరోజు వినాయక చవితి కాబట్టి ఏ పాట పాడబోతున్నారు?
ఇప్పుడు విఘ్నేశ్వరుడి మీద ఒక చిన్న భజన పాడతాము.
హ్మ్. విఘ్నేశం భజరే మానస విఘ్నహరం భజరే. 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 విఘ్నకోటి హరణ విమల గజానన. విఘ్నకోటి హరణ విమల గజానన. విఘ్నకోటి హరణ విమల గజానన. విఘ్నకోటి హరణ విమల గజానన. విఘ్నేశ్వర మాం పాలయ దేవ. విఘ్నేశ్వర మాం పాలయ దేవ. విఘ్నేశ్వర మాం పాలయ దేవ. విఘ్నేశ్వర మాం పాలయ దేవ. విఘ్నేశం భజరే మానస విఘ్నహరం భజరే. విఘ్నేశం భజరే మానస విఘ్నహరం భజరే. విఘ్నహరం భజరే. విఘ్నహరం భజరే. విఘ్నహరం భజరే.
భజన వినాయక స్వామిని ఒకసారి తలుచుకొని ఆ విఘ్నాలను తొలగించే వినాయకుడు అనేది ప్రతి పాటలోనూ విఘ్నాలను తొలగిస్తాడు అనేది ఉంటుంది. సో ఎన్ని పాటలు పాడారు ఇప్పటి వరకు?
అవును. మేము చాలా చాలా పాటలు పాడాము. అన్ని భాషలలో కూడా కవర్ చేసాము ఆల్మోస్ట్. సంస్కృతంలో, తెలుగులో, హిందీలో. ఆహ్, యాహ్! ఇప్పటి వరకు మేము చాలా ఎంజాయ్ చేస్తూ పాడాము. చాలానే పాడాము.
ఓకే, ఇంకా చాలా పాటలు ఉన్నాయి. వీడియోలో పాటలతో వినాయకుడికి నీరాజనాలు అందించడానికి మనతో పాటు సింగర్స్ ఉన్నారు. సో వాళ్ళతో ఇంకా చాలా పాటలు పాడిద్దాం. సో నెక్స్ట్ ఏ పాట పాడబోతున్నారు?
ఆహ్, కర్ణాటక శాస్త్రీయ సంగీతంలో ఎంతో ప్రఖ్యాతి చెందిన 'శ్రీ విఘ్నరాజం భజే' అనే కృతి ఇప్పుడు పాడతాను.
Okay okay.
హ్మ్. విఘ్నరాజం భజే, విఘ్నరాజం భజే, శ్రీ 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 విఘ్నరాజం భజేహం భజేహం భజే, శ్రీ విఘ్నరాజం భజే.
సంతతమహం కుంజరముఖం శంకరసుతం శంకరిసుతం తమిహ శ్రీ విఘ్నరాజం. సంతతమహం దంతి కుంజరముఖం అంతకాంతకసుతం శంకరిసుతం శంకరసుతం తమిహ శ్రీ విఘ్నరాజం భజే. శ్రీ విఘ్నరాజం భజేహం భజేహం భజే శ్రీ విఘ్నరాజం భజే. కనకకేయూరహారామణి కలిత గంభీర గౌరగిరి ఘోరం మఘోరం. కనకకేయూరహారామణి కలిత గంభీర గౌరగిరి శోభం సుశోభం. కామాది భయభరిత మూఢమద కలికలుష ఖండితమఖండ ప్రతాపం. కామాది భయభరిత మూఢమద కలికలుష ఖండితమఖండ ప్రతాపం. సనక సుఖ నారద పతంజలి పరాచర మతంగ ముని సంఘ సల్లాపం. సనక సుఖ నారద పతంజలి పరాచర మతంగ ముని సంఘ సల్లాపం. సత్య పరమప్చనయన ప్రముద ముక్తి పరతత్వమసి నిత్య నిగమాది స్వరూపం. సత్య పరమ ప్రణయన ప్రముద ముక్తి పరతత్వమసి నిత్య నిగమాది స్వరూపం. శ్రీ విఘ్నరాజం భజే. శ్రీ విఘ్నరాజం భజేహం భజేహం భజే శ్రీ విఘ్నరాజం భజే.
Very nice. So మీరు పాడే ప్రతి పాటల్లో కూడా వినాయకుడిని కీర్తిస్తూ పాడే పాటలు చాలా ఉన్నాయి. అందులో కూడా ఇంకా కొన్ని పాటల్లో వినాయకుడి పుట్టుక ఎలా జరిగింది, ఏమైంది, అసలు ఎందుకు పూజిస్తారు అనేవి కూడా చాలా ఉంటాయి కదా. అలాంటి పాటలు ఏమైనా పాడతారా?
తప్పకుండా. శ్రీ గణనాథ సింధూరవర్ణ కరుణ సాగర కరివరన లంబోదర లకుమికర అంబాసూత అమర వినూతలం బోదర లకుమికర అంబాసూత అమర వినూత సిద్ధచారణ గణ సేవిత సిద్ధి వినాయక తే నమో నమో లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత సకల విద్యా ఆది పూజిత సర్వోత్తమ తే నమో నమో లంబోదర లకుమికర అంబాసూత అమర వినూత.
చాలా బాగుంది. అసలు వింటుంటే చాలా ప్లజెంట్ గా ఉందన్నమాట. మామూలుగా డీజే సౌండ్స్ విని విని ఆ పాటలు ఇవి చాలా ప్లజెంట్ గా ఉన్నాయి. కొంచెం మనసు కేంద్రీకరించి స్వామి మీద పూజ చేస్తున్నట్టు అనిపిస్తుంది.
యాహ్!
మీరు పాడిన పాటల్లో మీకు బాగా ఇష్టమైన పాట ఏది
అంటే గణపతి యాహ్!
గణేశుడికి సంబంధించి?
చాలా ఉన్నాయండి. ఆహ్, ఒక చిన్న పాట పాడి వినిపిస్తాను. హ్మ్. మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాది వందిత మహాగణపతిం మహాదేవసుతం గురుగుహవినూతం మారకోటి ప్రకాశం శాంతం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహాకావ్యనాటకాదిప్రియం మూషికవాహన మోదక ప్రియం మహా గణపతిం.
సో చెన్నైలో ఒక పురా చాలా పురాతనమైన గణపతి దేవాలయం ఉంది. దాంట్లో డెబ్బై ఐదు రకాల గణపతి విగ్రహాలను పూర్వకాలంలో స్- ఆ, ప్రతిష్టాపించారు.
హ్మ్. అవును.
సో సంగీతంలో చాలా ముఖ్యమైన త్రిమూర్తులు త్యాగరాజస్వామి, ముత్తుస్వామి దీక్షితులు మరియు శ్యామశాస్త్రి గారులలో ముత్తుస్వామి దీక్షితులు మ్, సంగీ ఆ, సంస్కృతంలో దిట్ట.
హ్మ్.
సో ముత్తుస్వామి దీక్షితులు వారు ఈ డెబ్బై ఐదు గణపతుల మీద ఒక్కొక్క కృతి స్వరపరిచారు, రాసి స్వరపరిచారు.
హ్మ్.
దాంట్లో ఒకటైన వాతాపి గణపతిం భజే, మహాగణపతిము, శ్రీ మహాగణపతి, నాట్య గణపతి, ఆ, కాళింగ గణపతి, అలా హేరంబ గణపతి, అలా యా.
అంటే నాట్య గణపతి. ఆ! అవునవును. సంగీత గణపతి. అవును. అవును. అలా ఉన్నాయి. అవును. నేను కొన్ని చూసాను.
సో డెబ్బై ఐదు గణపతుల మీద డెబ్బై ఐదు కృతులు రాశారు.
ఓకే. హ్మ్.
యా, బట్ కొన్ని ప్రాచుర్యంలోకి వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంట్లో ఒకటి ఈ మహాగణపతి అనే కృతి.
ఓకే. ఓకే. ఇంకా ఇప్పుడు ముగ్గురు కలిసి ఒక మంచి పాట.
తప్పకుండా.
Last song.
గ్రంథగీతాయ గ్రంథగేయాయ గ్రంథమత్తాయ ధీమహి గీతలీనాయ గీతాశ్రయాయ గీతవాద్యాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి. గణనాయకాయ గణదైవతాయ గణాధ్యక్షాయ ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్రాయ శ్రీగణేశాయ ధీమహి శ్రీగణేశాయ ధీమహి.
వెరీ నైస్ అండి. అసలు ఎన్ని పాటలు పాడినా ఇంకా ఇంకా ఉన్నాయి పాటలు, ఇంకా విందామని అనిపిస్తుంది. బట్ మనకు టైం లేదు కాబట్టి ఈరోజు hmtv స్టూడియోకి వచ్చి మా hmtv ప్రేక్షకులను మీ పాటలతో చాలా భక్తి సాగరంలో అలా పంపించి అలా ఓలలాడించి తీసుకొచ్చారు. Thank you so much.
Thank
మరొకసారి మీకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మీకు కూడా thank you so much.
Thank you అండి.
Thank you అండి.